హాయ్ మిత్రమా, కథ చిన్నదే కానీ కథలో ఉన్న నీతి మాత్రం చాలా పెద్దది. మనం దేన్నైనా ఆశించినప్పుడు దాన్ని మనం పొందాలి అంటే అన్ని రకాల సవాళ్ళని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకు అంటే success is a not a easy and single task. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, సక్సెస్ మనకి దొరికే వరకు మనం పోరాడుతూనే ఉండాలి. ఫస్ట్ కుక్కపిల్ల సవాళ్ళని అధిగమించింది, దాన్ని చూసి నేర్చుకున్నది. రెండవది వచ్చింది, దానికి ఒకటి అడ్డు వచ్చింది. ఈరోజు అలా మీకు చాలామంది అడ్డు రావచ్చు, మీరు ప్రయత్నిస్తే మీరు సవాళ్ళను ఎదుర్కొంటారు. ఇప్పుడు మూడవ కుక్కపిల్ల అది కూడా నేర్చుకుంది, సవాళ్ళను ఎదుర్కొంది, అది కూడా పాపం ప్రయత్నం చేసింది. మధ్యలో దాని మిస్టేక్ ఏం లేదు, అది సవాళ్ళను ఎదుర్కొంది, వచ్చింది, కొంచెం <laughs> ఆ ఒక ఇది ఉంది కదా కర్మ, పడిపోయింది. అయినా అది మరోసారి సవాళ్ళను ఎదుర్కోవడానికి ప్రయత్నించింది. మిగతా వాటిలాగా ప్రయత్న లోపమైతే దాని దగ్గర లేదు, కానీ అది వెళ్ళినప్పటికీ కూడా దానికి మిగతావన్నీ అడ్డొచ్చాయి. ఈరోజు మీరు మీ సవాళ్ళను ఎదుర్కొనేటప్పుడు ఇరుగు పొరుగు అనేక కష్టాలు నష్టాలు మీకు అడ్డు వస్తానే ఉంటాయి. కానీ సవాళ్ళను ఎదుర్కొన్న వాళ్ళకే సక్సెస్ అనేది దొరుకుతుంది. ఈ కథలో ఆ చిన్న కుక్క పిల్లల చేస్తున్నటువంటి ప్రయత్నం కన్నా తీసిపోయిందేం కాదు, మానవులు మనం చేయాల్సింది. సో అక్కడున్న ఫలాన్ని తీసుకోవాలి అంటే ఒక సిస్టమ్ ఉంది, ఆ సిస్టమ్ని ఫాలో అయితే మాత్రమే ఆ ఫలాన్ని అందుకోగలుగుతారు. ఇన్స్టెంట్గా షార్ట్ కట్లో ఏది కూడా సక్సెస్ రాదు. ఈ విషయం ఈరోజు ప్రతి ఒక్కరు ఈ చిన్న కథలో ఉన్న నీతిని బట్టి అర్థం చేసుకుంటే చాలా లైఫ్ వ్యర్థం కాకుండా ఉంటుంది.